ముందుగా విలేకరులకు నమస్కారం. నిన్న ఏదైతే డీలర్ మల్లయ్య మాజీ జెడ్పీటీసీ భర్త ఆయన షెడ్ అక్రమంగా నిర్మించుకొని ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్లో ఆల్రెడీ అధికారులు స్పష్టంగా ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని ధృవీకరించి కోర్టు ద్వారా కూలగొట్టిన దాని గురించి మేము కాంగ్రెస్ నాయకులకు డబ్బులు ఇచ్చినాం. ఆయనకు ఏదైనా ఉంటే నిరూపించాలా, డబ్బులు నోటి మాటగా కాకుండా మేము డబ్బులు ఇచ్చినాం అనేది ఏదైనా ప్రూఫ్స్ ఉంటే బయట పెట్టాలా. అంతేకాకుండా అది గవర్నమెంట్ ల్యాండ్లో నిర్మించుకొని అక్రమం షెడ్ అని చెప్పి తేలిన తర్వాతనే ప్రభుత్వం తరపున అధికారులు కూలగొట్టిర్రు. దానికి ఆయనకు మతి భ్రమించింది. ఫస్ట్ మతి భ్రమించి ఆయన అక్రమాలు ఇదే కాదు ఇంకా చాలా ఉన్నాయి ఆయన అక్రమాలు. షెడ్ ఏదైతే తొలగించడం జరిగిందో నేను కాంగ్రెస్ నాయకులకు డబ్బులు ఇచ్చిన, ఎందుకంటే ఇప్పుడు పోయింది పోయింది, ఇక నేను బురద వెళ్ళాల నాయకుల మీద. అలా కాకుండా ఏదైనా ఉంటే బయట పెట్టాలా. ఆయన అక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇంకా ఉన్నాయి, ప్రతి ఇంకా భూ కబ్జాలు ఇంకా ఉన్నాయి. అతని మీద ఖచ్చితంగా చర్యలు ఉండాలా, అధికారులు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలా. అతని చరిత్ర ప్రతి ఒక్కళ్ళకు తెలుసు. ఏంటంటే ఏవైతే ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో అక్రమాలు ఒక్కొక్క ఇండ్లకు 1,50,000 తీసుకోవడం జరిగింది. ఆయన తీసుకొని కూడా ఎవరికి ఇల్లు కట్టియాలి, ఇప్పటికీ వాళ్ళకి ఎవరికి డబ్బులు వాపస్ ఇవ్వలే. అలాగే కాకుండా మల్లాపూర్లో కూడా కొట్టాలు కాలిపోయిన వాళ్ళకి ఇండ్లు ఇప్పిస్తా అని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడు. అది అందరికీ తెలిసిన విషయమే. అతని అక్రమాలు ఒక్కటి కాదు, గవర్నమెంట్ ప్రతి స్కీముల లబ్ధిదారుని దగ్గర డబ్బులు తీసుకున్నాడు. ఆ చరిత్ర అందరికీ తెలుసు, ఎవరు ఎంత నీతిమాలిన వ్యక్తులో తెలుసు. కానీ అతనికి నిజంగానే మతి భ్రమించింది. ఏదైతే నేను చేసిన తప్పు కప్పిపుచ్చుకోవాలని చెప్పి అధికార పార్టీ వాళ్ళ మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నాడు. అది మానుకో. నీకేదన్నా ఉంటే నువ్వు సక్రమంగా నేను కట్టుకుంటున్నా, నన్ను డబ్బులు ఏ నాయకులకు కూడా నువ్వు డబ్బులు ఇచ్చింది లేదు ఎవరిని. ఇది ఏంటంటే మనం తప్పించుకోవాలా మనం. అవును, నేను ఇంకా ఆయననే ఒప్పుకుంటూ నేను దొంగనే, మా తాత ముత్తాతలు కొన్నారు, తాత ముత్తాతలు గవర్నమెంట్ ల్యాండ్ అని తెలుసు, నీకు తెలిసే కట్టినావు అక్రమంగా గవర్నమెంట్ ల్యాండ్ అని నీకు తెలుసు, అందులో ఎంతమంది ఉన్నారో తెలుసు, వాళ్ళందరినీ కబ్జా చేసుకొని నువ్వు ఆక్రమించుకొని కట్టినావు. వాస్తవంగా అతను అధికారులను తప్పుదోవ పట్టించి ఏదైతే సబ్సిడీ డబ్బులు 25 లక్షల రూపాయలు ఏదైతే సబ్సిడీ తీసుకున్నావో అది రికవరీ చేయాలి అధికారులు ఖచ్చితంగా. ఆ భూమి ఏదైతుందో ఆ ల్యాండ్కు ఫెన్సింగ్ కూడా చేసి 4 ఎకరాలు 9 గుంటలు గవర్నమెంట్కు ల్యాండ్ రికవరీ చేయాలి, దాన్ని ఫెన్సింగ్ చేయాలి. అతనికి ఏదన్నా ఉంటే డబ్బులు ఏ నాయకులకు ఇచ్చిర్రో రుజువులు చూపెట్టాలి. రుజువులు చూపించి అక్రమంగా ఏదైతే నువ్వు అది తీసుకొని ఇచ్చినావో గవర్నమెంట్కి అప్పచెప్పాలి. అది ఎవరికైతే డబ్బులు ఇచ్చినావో నువ్వు రుజువులు చూపించాలి. అనవసరంగా పార్టీ మీద బురద చల్లితే ఊరుకోం. ఇంకా చాలా ఉన్నాయి నీ అక్రమాలు. నీ అక్రమాలు ఒక్కొక్కటిగా ప్రతి ఒక్కటి బయటకు తీసుకొస్తాం. నీ భూములు కానీ, నువ్వు చేసిన పనుల అక్రమాలు కానీ, నువ్వు తీసుకున్న ఇండ్ల డబ్బులు కూడా వాపస్ ఇవ్వాలి. ఇంకెక్కడైతే తీసుకున్న ప్రతి అక్రమాన్ని మేము బయట పెడుతూనే ఉంటాం. నువ్వు ఇంకా ఎన్ని అపనిందలు చేసినా, అధికార పార్టీ మీద నువ్వు ఎంత బురద చల్లాలనుకున్నా నీ ప్రతి ఒక్కటి బయటకు తీసుకొస్తూనే ఉంటాం. ఖచ్చితంగా నీ మీద అధికారులు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలా. ఇప్పుడు అలాగే మేము కలెక్టర్ గారి వరకు కూడా కంప్లైంట్ ఇచ్చినాం. ఇంకా నిన్ను వదిలే ప్రసక్తే లేదు. నువ్వు తిన్న రూపాయి రూపాయి ఖచ్చితంగా రికవర్ అయ్యే వరకు మేము ఇలానే కొట్లాడుతూనే ఉంటాం, ఒత్తిళ్లు తెస్తూనే ఉంటాం నాయకుల మీద. ఖచ్చితంగా నీ డబ్బులు రికవరీ చేసేదాకా, నువ్వు ఏ భూ అక్రమాలన్నీ బయటకు వచ్చేదాకా నేను వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
అనే వ్యక్తి ఎన్ఎల్ఎం స్కామ్లో ఎలాంటి అవినీతి చేయలేని మొన్న ఆరోపణలు చేసిండు. అలాంటి వ్యక్తి ఎలాంటి అవినీతి చేయకపోతే, అక్రమంగా కాకపోతే అధికారులకు ఎందుకు పైసలు ఇచ్చినని ఆరోపణలు చేస్తుండు. మొన్నటికి మొన్న ఏమన్నాడు, రత్నాపూర్ విలేజ్లో ఒక నాయకుడు పైసలు అడిగితేనే నేను ఇవ్వకపోతే షెడ్యూల్ కొడుతున్నానని ఆరోపణలు చేసి మళ్ళీ నేను ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాడు? డబ్బులు డిమాండ్ చేసి డబ్బులు ఇచ్చినాను, అయినా డబ్బులు ఇవ్వక కూడా నా షెడ్యూల్ కూలగొడుతున్నానని మళ్ళీ ఆరోపణలు చేసినాడు. ఎవరు డబ్బులు ఇచ్చిండు? ఎంఆర్ఓలకు ఇచ్చిందా, అధికారులకు ఇచ్చిందా? ఏమో డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ చెప్పాలి. అలా కాకుండా ఆయనకున్న 4 ఎకరాల 9 గుంటల ప్రభుత్వ భూమే కాకుండా ఆయన మొత్తం ఆ సర్వే నెంబర్లో 8 ఎకరాల భూమి పట్ట కలిగి ఉన్నాడు. కానీ ఆయనకున్న యాక్చువల్గా 4 ఎకరాల సంథింగ్ 20 గుంటలు ఏమి ఉంటుంది. మిగతా 3 ఎకరాల చిల్లర భూమి అక్రమంగా పట్టా చేసుకుంటూ దానికి ఎలాంటి భూమి కూడా లేదు. అక్రమంగా రైతు బంధు కూడా పొందుతున్నాడు. దాదాపు అంటే 1,50,000 రూపాయల చిల్లర రైతు బంధు ఆ డబ్బుల్ని ఇప్పటికి పొంది ఉన్నాడు. ఆ డబ్బులు కూడా ఎంఆర్ఓ రికవరీ చేయాలి. అలాగే ఆ బౌండరీస్ ఆ హద్దులు కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఏదో అవన్నీ హద్దులు కలిగించి ఇప్పుడు ఆ సబ్సిడీ 20 లక్షల రూపాయలు తీసుకున్నా చూసినా ఆ 20 లక్షలు కూడా స్కీమ్ క్యాన్సిల్ అయింది. స్కీమ్ పోయి స్కామ్ అయిపోయింది. ఆ స్కామ్ని బ్యాంకు వాళ్ళు కానీ, మన రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, వెటర్నరీ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఆల్రెడీ అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఆ స్కీమ్ని మొత్తం క్యాన్సిల్ చేసి ఆ డబ్బులు ఏవేవి ఉన్నాయో అవన్నీ రికవర్ చేసి అతనిపైన తగు చర్యలు చట్ట ప్రకారంగానే ఒక గవర్నమెంట్ స్కీమ్ని ఎట్లా మిస్యూజ్ చేసిండో దానికి సంబంధించి ఏ ఏ సెక్షన్ ఉంటాయో అవన్నీ సెక్షన్లు వేసి ఇలాంటి కబ్జాకోరులు మళ్ళీ ఈ పార్టీ అని కాదు, ఏ పార్టీ అని కాదు, ఏ పార్టీలో ఉన్న నాయకులు కూడా మళ్ళీ ప్రభుత్వ స్కీమ్ని వాడుకొని ప్రభుత్వాన్ని దుర్వినియోగం చేయకుండా కఠినంగా శిక్షలు ఉంటాయి, కఠినంగా శిక్షిస్తేనే మళ్ళీ ఒకసారి ఏ నాయకుడు కూడా ఇలాంటివి మిస్యూజ్ చేయడు. మాలాంటి సామాన్య రైతులకు కూడా అన్యాయం జరగదు. ఇప్పటికైనా చట్టం మేల్కొని అధికారులు ఎవరెవరు ఉన్నారో, దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయిందో వాళ్ళు తగు చర్యలు తీసుకోవాలని కోరుచున్నాను.